హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sanjana Food Vlogs. ఈరోజు ఈ వీడియోలో ఎంతో హెల్దీ అయిన tasty గా ఉండే బీరకాయ అలసందల curry ని ఎలా చేయాలో చూపిస్తాను. కుక్కర్లో పదిహేను నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ curry ని. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అలసందలు తీసుకొని నైటే నానబెట్టుకున్నాను. ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయను అలాగే హాఫ్ కేజీ వరకు బీరకాయను తీసుకున్నాను. ఇలా లేతగా ఉంటే curry చాలా బాగుంటుంది. ఇలా బీరకాయల పైన తొక్కంతా తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయను కూడా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలను కూడా ఇలా దంచుకొని తీసుకోండి. ఇప్పుడు curry ని చేయడానికి స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకోండి. ఉల్లిపాయను వేసేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయను బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న అలసందలను వేసుకోవాలి. ఇలా అంతా వేసాక ఒక రెండు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అలసందల్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడికించి తీసుకోవట్లేదు కాబట్టి ఈ అలసందల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది కదా, ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలను వేసి కూడా ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బీరకాయ ముక్కల్ని అలసందలను బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ మసాలాన్ని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా బీరకాయ ముక్కలకు అలసందలకు పట్టే విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. లేదంటే బీరకాయ ముక్కలు అలసందలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని అలాగే విజిల్ని కూడా పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్ల తర్వాత ఇందులో ఉన్న గాలినంతా తీసేసి మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనకు అలసందలు ఉడికిన లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మెదిపి చూస్తే బాగా మెదిగిపోయింది కదా, అలసందలు బాగా ఉడికిపోయాయి. curry కొంచెం వాటరీగా ఉంది కదా, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావడం కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరకు వేసుకొని బాగా కలుపుకొని సర్వింగ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎంతో tasty గా ఉండే ఈ బీరకాయ అలసందల curry ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.